అబద్ధాలు చెప్పడంలో ఆలోచన ఏమిటి ప్రజలది అంటే, వారికి ఎంతో కొంత లాభం చేకూరుతుంది, మాకు లాభం వస్తుంది, లేదా నష్టం నుండి మనల్ని మనం కాపాడుకోగలము, లేదా మాకు సమాజంలో గౌరవము మర్యాద దొరుకుతాయి అనే ఉద్దేశంతో వారు అబద్ధాలు చెబుతూ ఉంటారు. మరీ ఎక్కువగా వ్యాపారం చేసేవారు ఎక్కువగా అబద్ధాలు చెబుతూ ఉంటారు మన సమాజంలో. ఒకసారి పరిశీలన చేయండి సోదరులారా. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ఒంటె మీద కూర్చొని ఉన్నారు. వారి వెనుక అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు వారు కూర్చొని ఉన్నారు. ఆయనకు తెలియజేస్తున్నారు, అబ్దుల్లా, నేను నీకు ఒక విషయం తెలియజేయనా? దైవప్రవక్త చెప్పండి, ఏమిటా విషయము అంటే, ఈ పూర్తి ప్రపంచంలో ఉన్న వారందరూ కలిసి నీకు లాభం చేకూర్చాలి అన్నా ఎలాంటి లాభము చేకూర్చలేరు. ఒకవేళ పూర్తి ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కలిసి నీకు నష్టం చేకూర్చాలి అన్నా ఆ నష్టం కూడా చేకూర్చలేరు. Allah నీకు వ్రాసి పెట్టింది తప్ప ఏ లాభం కూడా పెరగదు, ఏ నష్టం కూడా తరగదు. చూసారా దైవప్రవక్త వారు ఎంత స్పష్టంగా తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, అహబ్బుల్ బిలాది ఇలల్లాహి మసాజిదుహా వ అబగదుల్ బిలాది ఇలల్లాహి అస్వాకుహా. అల్లాకు ఈ భూప్రపంచంపై అన్నిటికంటే ఇష్టమైన స్థలం ఏది అంటే అది మసాజిద్, మస్జిదులు. అల్లాకు అన్నిటికంటే అయిష్టమైన స్థలం ఏది అంటే అది బజారు. వ్యాపారం చేసేటటువంటి బజారు ఏదైతే ఉందో అది అల్లాకు అన్నిటికంటే అయిష్టమైనది. చూడండి సోదరులారా, షిర్క్ చేసేటటువంటి ప్రదేశాలు ఉన్నాయి, కుఫర్ చేసేటటువంటి ప్రదేశాలు ఉన్నాయి, వ్యభిచారం చేసేటటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. కానీ అల్లా ఏం తెలియజేస్తున్నాడు? అల్లాకు అన్నిటికంటే అయిష్టమైనటువంటి స్థలం ఏదైనా ఉంది అంటే అది బజారు. ఎందుకని? అక్కడ వ్యాపారం చేస్తుంటారు. ఆ వ్యాపారం చేసేవారు తమ యొక్క వ్యాపారంలో వృద్ధి కోసము లేకపోతే కొద్దిపాటి లాభం కోసము ఎక్కువగా అబద్ధాలు చెబుతూ ఉంటారు మన సమాజంలో. వారి గురించి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అబ్దుల్లా బిన్ హారిస్ రజియల్లాహు అన్హు వారి కథనం, అల్ బయ్యాని బిల్ ఖియారి మాలం యతఫర్రకా. ఎవరైతే అమ్మేవారు కొనేవారు ఇద్దరు ఉన్నారు, వారు ఇద్దరు కూడా విడిపోయేంత వరకు వ్యాపారం చేస్తున్నారు. వీరు ఒక రేటు చెప్పారు, వారు ఒక రేటు అడిగారు, వారిద్దరి మధ్య వ్యాపారం జరుగుతూ ఉంది. ఆ వ్యాపారము చేస్తూ ఉండవచ్చు, వారిద్దరు కూడా వారి వారి స్థానాల నుండి వెళ్ళిపోయేంత వరకు అని తెలియజేసి ఆ తర్వాత తెలియజేస్తున్నారు, ఫైన్ సదకా వబయ్యన బూరిక లహుమా ఫీ బైహిమా. ఒకవేళ వారిద్దరి వ్యవహారంలో నిజాయితీ ఉంటే, ఇద్దరు కూడా నిజం చెప్పే వ్యాపారం చేస్తున్నారు, అప్పుడేమవుతుంది? వారిద్దరి వ్యాపారాల్లో అల్లా బరకత్ని ప్రసాదిస్తాడు, వృద్ధిని కలగజేస్తాడు. మనం చేస్తూ ఉంటాము వ్యాపారం, ఏం చేస్తుంటాము? మన దగ్గర ఏదైనా లోపంతో ఉన్న వస్తువు ఉంది, ఆ లోపాన్ని కప్పిపుచ్చేసి వస్తువుల్ని అమ్మేస్తూ ఉంటాము.
మన దగ్గర ఏదో ఉన్నటువంటి వస్తువులో ఏదో చిన్నపాటి పెద్దపాటి నష్టం చేకూరి ఉంటుంది. ఆ నష్టాన్ని చూపించకుండానే మనం ఆ వస్తువును అమ్మేస్తుంటాము. వారు కూడా బయట ఎక్కడా తిరిగి ఉండరు, అడిగి ఉండరు. నేను ఫలానా చోట అడిగానండి, నాకు చాలా తక్కువ రేట్లో ఇస్తున్నారు, మీరు ఇస్తారా లేదా? చూసారా, ఇద్దరు కూడా అబద్ధం ఆడుతున్నారు. లేనటువంటి రేటుని ఆ వ్యక్తి అడుగుతున్నారు, ఎక్కడ అడగకుండానే. ఈ వ్యక్తి కూడా ఉన్నటువంటి వస్తువులో లోపాన్ని కప్పిపుచ్చేస్తున్నారు. ఒకవేళ వీరిద్దరు ఇలా కాకుండా నిజం చెబితే వారిలో వృద్ధి కలుగుతుంది, బరకత్ అనేది వస్తుంది. ఒకవేళ వారిద్దరు కూడా అబద్ధం ఆడితే దైవప్రవక్త muhammad saw తెలియజేస్తున్నారు, వైన్ కజబా వకతమా ముహికత్ బరకతహు బైహిమా. వారిద్దరూ కూడా అబద్ధం, కజిబ్ అబద్ధం ఆడితే Allah వారిద్దరి దగ్గర నుండి బరకత్ని తీసేసుకుంటాడు. అల్లాహు అక్బర్. వృద్ధి ఉండదు. తాత్కాలికంగా లాభం కనబడుతూ ఉంటుంది, కానీ అందులో బరకత్ అనేది ఉండదు. Allah తలుచుకుంటే వెయ్యి రూపాయలని లక్ష రూపాయలు చేస్తాడు, లక్ష రూపాయలని వెయ్యి రూపాయలు కూడా చేసేస్తాడు. ఒకవేళ మీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నా మనశ్శాంతి అనేది ఉండనే ఉండదు. మనం సమాజంలో చూస్తున్నాము, ఎంతోమంది ధనికులు ఉన్నారు, కావాల్సినంత ధనం ఉంది, ఏది కోరుకుంటే అది వారి దగ్గరికి వచ్చేస్తుంది. కానీ వారు కావాలనుకున్న తినలేరు. ప్రతిరోజు నిద్ర మాత్రలు మింగకుండా వారికి నిద్రే రాదు. బర్కత్ అంటే ఇదే సోదరులారా, Allah వైపు నుంచి వృద్ధి అంటే మనకు ఉన్నటువంటి దానిలో Allah మనకు సంతృప్తిని ప్రసాదిస్తాడు, సుకూన్ అనేది ఇస్తాడు. ఒకవేళ మనం అబద్ధం చెప్పకుండా వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా. కాబట్టి వ్యాపారాల్లో ఎప్పుడూ కూడా అబద్ధం అనే ఆడమాకండి. ఎందుకని? లాభ నష్టాలు రెండు కూడా Allah చేతుల్లో ఉన్నాయి. ఈ విషయాన్ని మర్చిపోయి నేను అబద్ధం ఆడడం వల్ల నాకు లాభం వచ్చింది అంటే ఆ వ్యక్తి కంటే అవివేకుడు, అజ్ఞాని ఎవ్వరూ లేరు సమాజంలో.